వేపించిర్రా? ఆ పోలియో సుక్కలు వేయకపోతే పోరగాళ్ళ కాళ్ళ పోతాయి, నడుములు పనిచేయయి, పోరగాళ్ళు పెద్దగైనాక మస్తు తక్లీఫ్ల పడతారు, మొత్తం వాళ్ళ జీవితమే ఖరాబ్ అవుతుంది. మీరు కూడా బుడ్డ పోరగాళ్ళకు సుక్కలు వేపిర్రి. వాళ్ళు వస్తేనే వేయాలి అని ఏం లేదు. మీరు కూడా పిల్లలను ఆరోగ్య కేంద్రంలో పట్టకపోతే వాళ్ళే రెండు సుక్కలు వేస్తారు. బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో కూడా వేస్తారు. అవి పిల్లలు చక్కగా పెరిగేటందుకు అక్కడికి వస్తాయి.
అట్లా పో అన్న.
మర్చిపోకుర్రి.
ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
పిల్లలకి ఏమో అవుతుందని భయపడేయకుండా మానేరు. మళ్ళీ ఏమైనా అయితే మాత్రం మీరే బాధపడతారు. తప్పకుండా వేపిర్రి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం.
ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోస్ ఇప్పించాలి. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
ఓ అమ్మలారా, తల్లులారా, జర బాగా ఇనుండ్రి ముచ్చట.
తెలుసానా?
ఎందుకంటే ఇది మన జీవితాలకు అక్కడికి వచ్చే ముచ్చట.
అట్లా పోండ్రి.
ఐదేళ్ల లోపట ఉన్న చిన్న చిన్న పోరగాళ్లకు పోలియో సుక్కలు వేపించిర్రా? ఆ పోలియో సుక్కలు వేయకపోతే పోరగాళ్ళ కాళ్ళ పోతాయి, నడుములు పనిచేయయి, పోరగాళ్ళు పెద్దగైనాక మస్తు తక్లీఫ్ల పడతారు, మొత్తం వాళ్ళ జీవితమే ఖరాబ్ అవుతుంది.
ఒక
మీరు కూడా బుడ్డ పోరగాళ్లకు సుక్కలు వేపిర్రి.
ఇటా అట్లా తీసుకురా.
వాళ్ళు వస్తేనే వేయాలి అని ఏం లేదు. మీరు కూడా పిల్లలను ఆరోగ్య కేంద్రంలో పట్టకపోతే వాళ్ళే రెండు సుక్కలు వేస్తారు. బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో కూడా వేస్తారు. అవి పిల్లలు చక్కగా పెరిగేటందుకు అక్కడికి వస్తాయి. మర్చిపోకుర్రి.
ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
పిల్లలకి ఏమో అవుతుందని భయపడేయకుండా మానేరు. మళ్ళీ ఏమైనా అయితే మాత్రం మీరే బాధపడతారు. తప్పకుండా వేపిర్రి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం.
ఆదివారం మార్చి మూడు పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోస్ ఇప్పించాలి. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
ఓ అమ్మలారా, తల్లులారా, జర బాగా ఇనుండ్రి ముచ్చట. ఎందుకంటే ఇది మన జీవితం మస్తు తక్లీఫ్ల పడతారు, మొత్తం వాళ్ళ జీవితమే ఖరాబ్ అవుతుంది. మీరు కూడా బుడ్డ పోరగాళ్ళకు సుక్కలేపిర్రి. వాళ్ళు వస్తేనే వేయాలి అని ఏం లేదు. మీరు కూడా పిల్లలను ఆరోగ్య కేంద్రంలో పట్టకపోతే వాళ్ళే రెండు సుక్కలు వేస్తారు. బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో కూడా వేస్తారు. అవి పిల్లలు చక్కగా పెరిగేటందుకు అక్కడికి వస్తాయి. మర్చిపోకుర్రి.
ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
పిల్లలకి ఏమో అవుతుందని భయపడేయకుండా మానేరు.
జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు.
సుక్కలేపిర్రి. వాళ్ళు వస్తేనే వేయాలి అని ఏం లేదు.
దగ్గర మార్చి మూడవ తారీఖు ఆదివారం నాడు నేడు పల్స్ పోలియో చుక్క చుక్కల కార్యక్రమము మన యొక్క దేశమంతటా నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో నేడు ఆర్మూర్ బస్టాండ్ ప్రాంతంలో ఈ యొక్క క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్క హెల్త్ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క రోటరీ అనేటువంటి సంస్థ ఇంటర్నేషనల్ సంస్థ పోలియో నిర్మూలనలో విశేషమైనటువంటి భాగం కావడం జరిగింది. అంటే వరల్డ్ వైడ్, ప్రపంచ వ్యాప్తంగా ఈ వ్యాధిని నిర్మూలించడంలో రోటరీ యొక్క పాత్ర చాలా కీలకమైనది. సో ఇది లాస్ట్ గత ఎనిమిది సంవత్సరాల ముందే మనం ఈ యొక్క పోలియోను పూర్తిగా నిర్మూలించడం జరిగింది ఇండియాలో. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఒక రెండు దేశాల్లో మాత్రమే ఒక నాలుగైదు కేసులను గుర్తించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా నిర్మూలించడం జరిగింది. దాంట్లో భాగంగా మన భావి తరాల వారికి ఎటువంటి పక్షవాతానికి సంబంధించినటువంటి పోలియో వ్యాధులు రాకుండా ఈ యొక్క రెండు చుక్కలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రెండు చుక్కలు నిండు జీవితానికి ఎంతో సంతోషదాయకం. ఆల్బర్ట్ సబిన్ కనుగొన్నటువంటి, శాస్త్రవేత్త కనుగొన్నటువంటి ఈ మందును మనకు ఈ రెండు చుక్కల రూపంలో నోట్లో వేయడం జరుగుతుంది. దీని ద్వారా పిల్లలకు, అంటే జీరో టు ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఉన్నటువంటి పిల్లలకు ఇది మనకు క్యాంప్ ఉన్నప్పుడల్లా మనము వాళ్ళకు అందిస్తే వాళ్ళకు పరిపూర్ణ ఆరోగ్యవంతమైనటువంటి మనము భావితరాన్ని అందించవచ్చు. సో ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క రోటరీ సభ్యులు సెక్రటరీ తులసి కుమార్, ట్రెజరర్ లక్ష్మీనారాయణ, అదేవిధంగా పాస్ట్ ప్రెసిడెంట్స్, అదేవిధంగా రోటరీ సభ్యులు ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి డిప్యూటీ ఎంహెచ్ఓ రమేష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you. జై రోటరీ.
జై రోటరీ, జై రోటరీ.